ఈరోజు రైతులకు సంబంధించి
లోగో తిప్పు సతీష్.
పత్తి కొనుగోలు కేంద్రాన్ని, మరి సిసిఐ సెంటర్ని
ఇంకా
మరి ప్రారంభించడం జరిగింది.
రైట్.
రైతులకు సంబంధించి అటు కేంద్ర ప్రభుత్వం నుంచి అటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రెండు కూడా కోఆర్డినేషన్ లో ఈ సిసిఐ సెంటర్లని మరి ప్రారంభించి రైతు పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధర రావాలని చెప్పిన ఉద్దేశంతో ఈనాడు ప్రభుత్వం నిర్ణయించినట్టు ఎంత మినిమం ప్రైస్ రేట్ ఎంత ఉందో 8,000 పైన ఉన్నట్టుంది, 8,110 రూపాయలు.
ఆయనకు లోగోలు పట్టుకురా అట్లే. ఎవరు?
ఆ వచ్చినటువంటి ధరల్ని మరి రైతులు నష్టం జరగకుండా, రైతులు బజార్లో మార్కెట్లో అడ్డగోలుగా బ్లాక్ మార్కెట్లో అమ్ముకోకుండా రైతు నష్టపోద్దు అనే ఆలోచనతోటి ఈ ప్రభుత్వం ఇలా ఈ సిసిఐ సెంటర్లు అటు కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో ప్రారంభించడం జరిగింది. రైతులకు కూడా అదేవిధంగా మా మిల్లర్స్ కి సిసిఐ వాళ్ళకు కూడా నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఏదైతే